దారుణం. ఒంటరి వృద్ధురాలిపై దాడి, బంగారం దోపిడీ. జగిత్యాల జిల్లా మల్యాల మండలం మద్దుట్ల గ్రామంలో ఇంట్లో ఒంటరిగా ఉన్న మీనుగు లస్మవ్వ 80 అనే వృద్ధురాలిపై ఓ దుండగుడు అర్ధరాత్రి దాడి చేసి తులం బంగారం దోచుకెళ్లాడు. సమయం ఆదివారం అర్ధరాత్రి సుమారు 2 గంటల సమయంలో. దాడి తీరు: గుర్తు తెలియని దుండగుడు ఇంట్లోకి చొరబడి వృద్ధురాలిపై కూర్చుని ఆమెకు శ్వాస ఆడకుండా గొంతు నొక్కి దాడి చేశాడు. దోపిడీ: ఆమె చెవులకు ఉన్న బంగారు కమ్మలు, తులం ఎత్తుకెళ్లాడు. చర్యలు: బాధితురాలు ఫిర్యాదు మేరకు మల్యాల పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. దుండగుడి కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. ఈ ఘటనతో గ్రామంలో భయాందోళన నెలకొంది. వయసులో ఉన్నవారిని ఇలా టార్గెట్ చేయడం దారుణం. పోలీసులు త్వరగా నిందితుడిని పట్టుకుంటారని ఆశిద్దాం.
చేసిన వస్తారు ముసలోళ్ళు. వాళ్ళ చెప్పులు వదిలిపెట్టి ఉంటే ఎట్లా పోతారు ఇంకా?
మొన్ననే వచ్చింది మా అమ్మ మా ఇంటి కాడికి వెళ్ళి 3 రోజులు అయ్యాయి సార్ వచ్చి అంతే. ఇంగో అమ్మ ఇంట్లో ఉంది, 3 రోజులు వచ్చి. మాకు అన్నదమ్ములు లేరు సారు, మా అమ్మ ఒక్కతే సారు. అయితే ఇంట్లో ఈడ పండుకున్నది తాళం వేసుకొని పండుకుంటే నైట్ 1 గంటకు టాయిలెట్కి లేచింది సార్. అప్పుడు ఏం లేదు. అయితే బయటకు పోలేదు, ఇంట్లోనే బకెట్ పెట్టుకొని సాత కాదని పోసుకుంది. అయితే తర్వాత 2 అవుతుందట సార్. వచ్చి ఇట్లా చెద్దరి మొత్తం ఇట్లా తీసిండ్రు, మెయిన్ బంద్ చేసిండు సార్. మెయిన్ బంద్ చేసి మంచం వేసుకొని బయట నుంచి వచ్చి ఫోన్ సుతంగా ఎలుగు పట్టలేదు సార్. మాట సుతం మాట్లాడలేదు. ఇక మాట ఏర్పడుతుందని మాట మాట్లాడలేదు. ఇక ఏం సుడంగా ఆమెను అడగలేదు. డైరెక్ట్ ఆమె నోట్లో ఏళ్ళు గుచ్చి ఇటు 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 దవడల పొట్టు కొడితే ఇదంతా రక్తం వెళ్ళింది సార్. ఇప్పుడు ఒక గుద్దు గుద్ది ఆయనతో పడిగెలు తీసుకొని వెళ్ళారు సార్. ఇక ఒక్కతే ఉన్నది కాబట్టి ఎవరు పిలిచినా కానీ వాళ్ళకి ఇన్నరాక బయటికి రాలేదు. మళ్ళీ పొద్దున అందరు వచ్చి ఇట్లా ఒర్రితే వచ్చి మబ్బుల తలుపు తీసి చూసే వరకు మళ్ళీ అవతల పక్క బెడం పెట్టిపోయిండు సార్. ఇది 2 గంటలకు అయింది సార్ నైటు. తెలియదు, ఇంట్లోకైతే ఒక ఆమె ఒక ఆయన నచ్చిండని చెప్తుంది. తులం బంగారం పడి.
అమ్మ ఎక్కడ ఉంది ఇప్పుడు?
అమ్మ ఇక్కడ బయట కూర్చుంది సార్.
మీదెవరమ్మా?
నేను బిడ్డను.
ఎవరు మీది?
మాది పోతాను సార్.
తెలిసినాక వచ్చినావా?
ఫోన్ చేసారు సార్ మా పక్కింటి వాళ్ళు.
కొట్టిండ్రు.
ఈ ఛాతీలో కూర్చుంటే లేవు వస్తలేవు సారు, అన్నీ
కొట్టిండ్రట సారు.
సార్ రమ్మన్నాడు తోలుకొని.
నొప్పులే. ఇగో నోట్లేలు పెడితే ఈ పళ్ళు లేకపోయే గుంజండు.
అదంతా కోసుకుపోయింది సార్.
ఇదంతా కోసుకుపోయింది కడిగి.
ఇప్పుడు తానం చేపించిన సారు.
ఇట్లా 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 బాగా తల్లడిచ్చిన కానీ అడుగుకుండా లేదు. ఒక్కడే వచ్చిండు లోపలికి. ఇక ఒక్కడు ఇవతలు ఉండిండు వచ్చు కానీ నేను కనిపెట్టలేను. కానీ ఒక్కడే వచ్చిండు పిల్లి అనుకొని చూ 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 అని వెళ్ళగొట్టా. వెళ్ళగొడితే ఆడేడు పోతాడు, అక్కడికి వస్తే మీద కూర్చున్నాడు. మీద కూర్చుంటే ఇట్లా ఒత్తితే ఇట్లా ఇట్లా లబ్బలు మొత్తుకుంటే ఇట్లా ఇట్లా వచ్చినా కానీ నాకు లాగున్నదా, నేను ముసలిదాన్ని అయితే.
తులం తులం సారు.
తులం ఉంటుంది సారు, రెండు కలిసి తులం ఎటా తులం ఉంటుంది పడిగలు అవి.
తులం
ఆయనతో గుంజుకొని వేయండు. మళ్ళీ ఎక్కి వచ్చిండు. ఎక్కి దాని మీదికి మంచం మీదికి వేసి ఎక్కి వచ్చిండు. మళ్ళా అక్కడికి దిగిండు, మళ్ళీ ఇటు వచ్చిండు. మళ్ళా ఆ మంచం అట్లే ఉన్నది. నేను మెల్లగా లేదు, ఆ గొల్లెం పెడితే వెళ్తుందా నాకు, నేను ఇవాళ మల్లపురం పోతానని లేచినప్పుడు నన్ను లేపి అంటే పడేలేసుకుపోయింది అని మొత్తుకుంటే వాళ్ళు వచ్చి మంచం తీసి గొల్లెం తీసిన వాళ్ళే నా లోపల వేసుకున్న తాళం తీసి
అంటే చూసినా
వెళ్ళిపోయాక చూసిన.
అంటే నీకు అందాజ ఏర్పడ్డదా?
వెళ్ళిపోయినా చూసిన.
అందాదా ఫోన్ ఉన్నది కదా నా దగ్గర.
ఫోన్లో టైం ఏర్పడ్డదా నీకు? అవు, నువ్వు గ్రేట్ మరి.
ఫోన్ ఉన్నది, ముసలి ఫోన్ ఉంది.
ఉంది, ఫోన్ ఉంది.
ఫోన్ చూస్తుంది టైం,
రెండనే
పెద్ద నెంబర్ ఇచ్చిన ఫోన్ నెంబర్.
కానీ నంబర్లు ఫోన్లు.
ఏర్పడ్డదంటే గ్రేటే మరి.
బాగా దొరకబట్టి ఇట్లా ఇట్లా అన్నా, ఇట్లా ఇట్లా గుంజేసిన, ఇట్లా గుంజేసిన కానీ మీద ఉన్న బట్టలు అన్నీ
గోర్లు గోర్లు గీకిండు.
ఇప్పుడు ఏళ్ళు ఏళ్ళు పెట్టిన నోట్లో,
నోట్లో వాళ్ళు పెట్టింది.
అందుకే నా జీవితం.